అన్ని కాలేజీలు ఉన్నాయి. ఒకప్పుడు జూనియర్ కాలేజ్ ఉన్నది, నర్వారంలో డిగ్రీ కాలేజ్ ఉన్నది, జూనియర్ కాలేజ్ ఉన్నది, ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉన్నది. ఈ రోజు ఏమీ లేదు. మొత్తం ఇప్పటికి ఒకప్పుడు కస్తూర్బాయి స్కూళ్ళు కానీ ఇంకొక స్కూళ్ళు కానీ ఈ మండలానికి వస్తే అవి మొత్తం ఒక హెడ్ క్వార్టర్లో ఆగిపోయినాయి. మేమేమో హెడ్ క్వార్టర్లో కట్టుకుంటే మాకేమో అభ్యంతరం అనేది కాదు. అసలు వరికుంటపాడు ఒక చరిత్ర కలిగినటువంటి మండలం, పెద్ద పెద్ద నాయకులకి నిలయమైనటువంటి మండలం. ఆ పరిస్థితి ఈ రోజు ఒక్క విద్యాలయము ఇక్కడ లేదు. ఒక హాస్టల్ ఉంటే ఒకప్పుడు వెలిగింది ఈ హాస్టల్. మా పెద్దలందరూ ఈ హాస్టల్లో చదువుకొని చుట్టుపక్కల పేదలందరికీ ఈ రోజు ఆ హాస్టల్ నక్కలు జొరబడినా గబ్బిలాలు జొరబడినా దిక్కు లేదు. ముప్పై మంది నలభై మంది తోటి ఆ హాస్టల్ ఉంది. రేపో మాపది మూతబడిపోయేటువంటి పరిస్థితి కూడా వచ్చింది. మరి ఇంకా పేదలకి ఎక్కడ విద్య అందిస్తున్నారనేటువంటిది కూడా మేము చెప్తున్నాం. మీరు నిన్న కాక మొన్న ఇదే అంతకుముందు వచ్చారు. ఉదయగిరిలో జూనియర్ డిగ్రీ కాలేజ్ ఉంది. ఉదయగిరిలో ఆ జూనియర్ డిగ్రీ కాలేజ్కి ఒకప్పుడు పెద్ద హాస్టల్ ఉండింది. ఆ హాస్టల్లో మేము కూడా చదువుకున్నాం. మరి ఈ రోజు అక్కడ హాస్టల్ కూడా లేదు. మరి మెట్ట ప్రాంతం ఇది, మీరు ఎక్కువ దృష్టి పెట్టాల్సింది ఎడ్యుకేషన్ మీదండి. అదేవిధంగా ఇంకొక వైద్యం, ఇక్కడ వైద్యం ఎక్కడా లేదు. ఇక్కడ ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటే మరి ఆ డాక్టర్ ఎప్పుడు వస్తాడు ఎప్పుడు పోతాడో మాకు ఎక్కడైతే అల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఉదయగిరి ఒక కేంద్రం, దాన్ని వంద పడకల హాస్పిటల్ చేస్తానని చెప్పి రాజకీయ నాయకులు పార్టీలు పదే పదే చెప్పి ప్రజలను నమ్మించి విపరీతంగా ఓట్లు దోసుకొని పోయినటువంటి పరిస్థితి. ఈ రోజు ఉదయగిరి హాస్పిటల్లో తాగడానికి మంచినీళ్లు లేవు. కలెక్టర్లు పోయారు, మీరు పోయారు, అయినా తాగడానికి మంచినీళ్లు లేవు. దాదాపు వంద పడకల హాస్పిటల్ కెపాసిటీ పదిహేను మంది డాక్టర్లు ఉండాలా, ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉండాలా, రక్త పరీక్షలు ఉండాలా, ఎక్స్రేలు ఉండాలా. ఇలాంటి పరిస్థితి కూడా ఈ తాలూకాలో లేక ఎటు పోవాలన్న వంద కిలోమీటర్లు మార్గ మధ్యంలో అనేక మంది పేదల పిల్లలు, రైతులు, యాక్సిడెంట్ అయిన వాళ్ళు చనిపోయినటువంటి చరిత్ర మీకు తెలవదని చెప్పి మీరు ఎన్నికలలో చేసిన వాగ్దానాలు అమలై అమలయ్యేటట్టుగా ఎందుకు చూడరని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే మేము గ్రామ గ్రామాన తిరుగుతా ఉన్నాం. రైతులారా, ప్రజలారా, చైతన్యవంతులు కాండి. ఇక్కడ ఏదో కొత్త కొత్త కొట్లాట్లు, తిరిగి వస్తే నరికేస్తాం, జామాయిల గురించి మాట్లాడకూడదు, వరికుంటపాడు పోతే రౌడీలు ఉన్నారంట, ఇంకొకటి ఉండారంట. ఏం పద్ధతులండి రాజకీయాలు? ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు సామరస్యపూర్వకంగా. ఒకప్పుడు లెఫ్ట్ పార్టీ అయిన సిపిఐ తెలుగుదేశమే అగ్రిగోల్డ్ మీద మాట్లాడి జామాయిల్ని నిలువరించి ఆ విధంగా ఏపుగా మొక్క ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెరిగేటట్టు చేసి మొత్తం దోసుకొని పోకుండా అగ్రిగోల్డ్ బాధ్యతలకి ఆ జామాయిలు అమ్మి వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టాలనేటువంటి పద్ధతిలో ఏర్పాటు చేసినట్టే ఈ రోజు ఇక్కడ కుంభకోణాలు జరిగిపోతున్నట్టు కోకొల్లులుగా ఓ పత్రికలు ఎక్కడ చూసినా నిద్ర లేస్తే వరికుంటపాడు తిరిగి వస్తే నరికేస్తాం, ముందుకు వస్తే కొరికేస్తాం అన్నట్టు ఎక్కువ సన్నంగా ఉందే. రాజకీయాలు చేశారు పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద నాయకులు పరిపాలన చేశారు. చరిత్రలో గిన్నెస్ బుక్లలో ఎక్కారు. ఒకరి మీద ఒకరు రావడం, ఒకరి మీద ఒకరు దాడులు చేయడం, మరొకరి మీద ఒకరు కేసులు పెట్టడం, ఇది ఏమంతా మంచి పద్ధతి కాదు. మీరంతగా నిర్దోషులుగా నిరూపించుకోవాలంటే మరి పోయినటువంటి జామాయిలలో ఒక ఐదు లారీలని ఆ పోలీసుల్ని ఆ రెవెన్యూ వాళ్ళని చెప్పి అక్కడెక్కడన్నా ఆపి ఉంటే మీ నిర్దోషిత తత్వం బయటపడకపోయిందని చెప్పి కూడా మేము మాట్లాడుతా ఉన్నాం. ఏం మీకేం నోళ్ళు లేవా? ఈ రోజు మీరు అక్కడక్కడ ప్రెస్ మీట్లు పెట్టి అయ్యా మేం చేయలేదు మేం చేయలేదంటే ఏమన్నా ఆకాశ రామన్ని ఎత్తుకొని వెళ్ళారంటండి జామాయిల మొక్క మొత్తం అగ్రిగోల్డ్ వాళ్ళదే కదా అది, మీరే కదా కాపాడింది, మీ తెలుగుదేశమే కదా కాపాడింది. మరి మీరు కంచె సేనిమేస్ కంచె సేనిమేస్ అన్నట్టే ఉంది తప్ప మరొకటి కాదు. అలాంటి దాడులని కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడైనా ఖండిస్తాయి. అలాంటి దాడుల వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజల పక్షాన రాకుండా ఆగుతారు అనుకుంటే అది చాలా విడ్డూరంగా ఉంటది. ఖచ్చితంగా ఏ రోజైనా గెలిచినా గెలవకపోయినా, ఓట్లు వచ్చినా ఓట్లు రాకపోయినా నిక్కచ్చుగా ఈ దేశంలో ప్రజల పక్షాన్ని నిలిచేది కమ్యూనిస్ట్ పార్టీలు అనేటువంటి పద్ధతిలో మేము చెప్తున్నాం. అది మీకు తెలుసు. ఇదే కమ్యూనిస్టులు కానీ ఈ దేశంలో లేకపోతే మొత్తం ఆదాని అంబానికి వరికుంటపాడులో ఉన్న హై స్కూల్ కూడా, హాస్టల్ కూడా, జామాయిలు కూడా మొత్తం అమ్మేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేటీకరణ ముందుకు వస్తుంది. అలాంటి దుర్మార్గమైన ఈ పరిస్థితుల్లో రైతుల పట్ల, పేదల పట్ల, ఉద్యోగస్తుల పట్ల, కార్మికుల పట్ల నిక్కచ్చుగా నిలబడి ఎక్కడైనా సరే రాండి చూసుకుందాం, ఒక మంచి పని కోసం ముందుకు అడుగేద్దామని చెప్పేటువంటి కమ్యూనిస్టు పార్టీల మీద ఈ వరికుంటపాడులో ఆ విధమైనటువంటి వ్యవహారం చేశారంటే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి మీరు నిర్దోషులు అనుకో, మీరు చేయలేదనుకో, చేయలేదనుకుంటే పోయినటువంటి లారీలలో నాలుగైదు లారీలు ఏమి ఎంఆర్ఓకి తెలవదా, లేకపోతే ఎస్ఐకి తెలవదా, సిఐకి తెలవదా? మీరు అరెస్ట్ చేశారు పెట్టండి, మీరు కాదులే అట్టే ఎవరు ఎత్తుకోపోయారు అని అనుకుంటారు. ఇలాంటి పనులకి రావద్దండి. మంచి పద్ధతిగా ఇదిగో పెద్దడిపల్లి రిజర్వాయర్ ఉంది, లేకపోతే గండిపాలెం ప్రాజెక్ట్ కాలువ ఉంది, ఆ కాలువ తీసుకొచ్చేదానికి రాండి ముందుకు వస్తాం. లేదు ఒక ఎకరాకు నీళ్లు ఇచ్చేదానికి రాండి ముందుకు వస్తాం. లేదు ఒక రైతు పంట గిట్టుబాటు ధర రాలేదు, ఆ గిట్టుబాటు ధర వచ్చేదానికి ఉద్యమాలు చేద్దాం, రాండి ముందుకు వద్దాం. మనకు పార్టీలతో పనిలేదు. ఆ పద్ధతిలో పార్టీలు నడవాలి. ఎమ్మెల్యే గారు కూడా ఎవరికైనా చెడ్డ పేరు వస్తుంది. ఒకప్పుడు కుంభ పసుపు కుంభకోణం జరిగింది. పసుపు కుంభకోణంలో ఆనాడు కూడా తెలుగుదేశం గవర్నమెంట్ కి చెడ్డ పేరు వచ్చింది. చేసిన వాళ్ళు చేసినా నెత్తులు మోయాల్సిన తెలుగుదేశం వచ్చింది. నిర్ధారణ నిర్ధారణ అవ్వాలంటే, నిరూపించుకోవాలంటే మీరు ఒక ఐదారు లారీలని ఎక్కడో ఒక చోట మామూలు అరెస్ట్ చేసి లోపల పెట్టండి, సీజ్ చేయండి. అప్పుడు మీరు మంచి వాళ్ళు అనిపించుకునే దానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ అపోహలకి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీరు మాత్రం ఆ బాధ్యతను ఆ బరువు మోయాల్సి వస్తుందని చెప్పి కూడా మేము చెప్తున్నాం. అందుకని ఇక్కడ ఉండబడినటువంటి ప్రజా పాలకులు కానీ, రైతులు కానీ, మిగతా వాళ్ళు కానీ, నాయకులు కానీ, అధికారులు కానీ ప్రజా సమస్యల పైన పోరాటానికి రాండి, ఆ పద్ధతిలో ముందుకు నడిచేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ విధంగా మేము ఊర ఊర ఈరోజు చెప్పుకుంటూ వస్తున్నాం. మాకేం పెద్ద ఇదేం కాదు, మేము ఊర ఊర పోతున్నాం, మాకేం ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఏం లేదు. వాస్తవంగా ఈరోజు ఉన్న పరిస్థితి అది కాబట్టి మేము చెప్తున్నాం. ఈరోజు వరికుంటపాడు మండలంలో దాదాపు పద్నాలుగు పంచాయతీలు ఉంటే ఒక్క అసలు కనీసం ఏ ఎక్కడైనా మేము దోమలు వస్తుంటే ఎక్కడ చూసినా బీడే, పైర్లు పెట్టిన పరిస్థితి లేదు. అడపా దడప అక్కడక్కడ నిమ్మ చెట్లు అవి కనపడుతున్నాయి తప్ప మరి పాలకులకి తెలవదా మొత్తం పొట్ట చేత పట్టుకొని వలసపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా నిరుద్యోగ నిర్మూలన, వలస నిర్మూలన, విద్యా వైద్యం అన్ని అవకాశాలు ఇక్కడ ప్రభుత్వాలు కల్పించాలని, పెద్దోడిపల్లి రిజర్వాయర్కి బడ్జెట్ లో నిధులు కేటాయించాలని, గండిపాలెం ఐదో నంబర్ కాలువని వరికుంటపాడులో చెరువులకు అంటి నింపి ఆ విధంగా మెట్టబయలకైనా ఒక్క కారుకైనా నీరిచ్చేటువంటి పోరాటానికి అందరూ బిగించాలని, ఆ విధంగా ఎమ్మెల్యే కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఇక్కడ ఈ తాలూకా మీద శ్రద్ధ పెట్టి అందరినీ అన్ని వర్గాల ప్రజల్ని అభివృద్ధి వైపు నడిపించేటువంటి దిశగా ప్రత్యేకించి ఈ రోజు పుట్టి వడ్లు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలకి చేసేటట్లు ఓ పసుపు ఈ రోజు పదహారు వేలు అమ్మింది, ఈ రోజు ఎనిమిది వేలకు పడింది. నిన్న గుంటూరులో పెద్ద మిర్చి యార్డు అలివు కాకుండా ఆడ పోరాటాలు నడిచినాయి. ప్రతిపక్ష నాయకుడు పోయాడు, అసలు నాయకుడు పోయాడు, మొత్తం పోయారు అక్కడికి. ఈ రోజు ఒక్క ఎకరాకు మిర్చికి పెట్టుబడి రెండు లక్షల యాభై వేలు వస్తుంది. రెండు లక్షల యాభై వేలు వస్తే ఈ రోజు ఇరవై ఐదు క్వింటాలు ఎకరాకు దిగుబడి వస్తే ఆ ఇరవై ఐదు క్వింటాలలో ఒక్క క్వింటాకి నేను పదకొండు వేలు ఇస్తానంటే రెండు లక్షల యాభై వేలు ఎక్కడ, పదకొండు వేలు ఎక్కడండి? ఈరోజు పసుపుకి ఒక లక్ష యాభై వేలు ఎకరా ఖర్చు అవుతుంది. ఒక లక్ష యాభై వేలు ఎకరా ఖర్చు అయితే ఈరోజు ముప్పై క్వింటాలు వస్తే కింటా పోయింతూరు పదహారు వేలు అమ్మితే ఈరోజు ఎనిమిది వేలు వస్తా అమ్మ వచ్చేటువంటి పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటంటే మొత్తం వాళ్ళ ఇష్ట ప్రకారం ధరల స్థిరీకరణకి బడ్జెట్ లో డబ్బులు కేటాయించక రైతుల్ని కుప్పకూలిపోయేటట్టు చేస్తున్నటువంటి ఈ పరిస్థితిని మీరు గమనించుకోవాలా. ఆ దిశగానే మేము రైతుల్ని ప్రజల్ని చైతన్యవంతులు చేసి వాస్తవాలు మేము ముందర పెట్టాం. ఈ మేము చెప్పే మాటలు కాదు, గవర్నమెంట్ చెప్పిన లెక్కలనే మేము మీ ముందర పెడుతున్నాం. కాబట్టి వరికుంటపాడులో ఉండబడినటువంటి అన్ని రాజకీయ పార్టీల కింద ఉన్న రైతులు కానీ, పేదలు కానీ, కార్మికులు కానీ ఆ దిశగా ముందుకు నడిచి ఆ విధంగా ప్రశ్నించి మీ హక్కుల్ని మీరు సాధించుకో సాధించుకోగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.